నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సార్వత్రిక ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో సేవలందించేందుకు ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ ఎక్స్ సర్వీస్ మెన్లు ముందుకు రావాలని జిల్లా ఎస్పీ శ్రీ సిద్ధార్థ కౌశల్ ఐపీఎస్ పిలుపునిచ్చారు. ఆదివారం జిల్లా ఎస్పీ గారు పత్రికా ప్రకటన విడుదల చేశారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ ఎక్స్ సర్వీస్ మెన్లు, రిటైర్డ్ పోలీస్ సిబ్బంది సేవలు అందించాలన్నారు. దేశ భద్రతా విషయంలో సైనికుల సేవలు నిరుపమానమని, పోలింగ్ సజావుగా సాగేందుకు మీ వంతు సహకారం అందించాలని, ఎన్నికల విధుల్లో భాగస్వామ్యం అయ్యే వారికి పోస్టల్ బ్యాలెట్ సదుపాయాన్ని కలగచేస్తామని ఎస్పీ గారు తెలిపారు. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ యువతీ యువకులు కూడా ప్రజాస్వామ్యంలో అత్యంత కీలకమైన ఎన్నికల ప్రక్రియలో భాగస్వాములు కావాలని జిల్లా ఎస్పీ కోరారు. ఎన్నికలలో సేవలందించిన వారికి గౌరవ భృతితో పాటు భోజనం, వసతి కల్పించడం జరుగుతుందని జిల్లా ఎస్పీ గారు వివరించారు. అత్యుత్తమ సేవలందించిన వారికి ప్రోత్సాహకరంగా జిల్లా కలెక్టర్, ఎస్పీల చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందజేయడం జరుగుతుందని తెలిపారు. అర్హత, ఆసక్తి ఉన్న ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ ఎక్స్ సర్వీస్ మెన్లు తమ తమ అసెంబ్లీ నియోజకవర్గ పోలీస్ నోడల్ అధికారి సంప్రదించి జిల్లా ఎస్పీ శ్రీ సిద్ధార్థ్ కౌశల్ ఐపీఎస్ సూచించారు.
నమస్కారం అండి, నేను మీ ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్. ఈ సార్వత్రిక ఎన్నికల సందర్భంగా నేను జిల్లా పోలీస్ తరఫు నుంచి, జిల్లా పరిపాలన తరఫు నుంచి ప్రతి ఒక్కరూ ఎన్సీసీ వాలంటీర్, ఎన్ఎస్ఎస్ వాలంటీర్ మరియు retired police officers, retired army పర్సనల్కి మనతో పాటు భాగస్వామ్యంగా ఉండి ఈ ఎలక్షన్ డ్యూటీలో రావడానికి ఆహ్వానిస్తున్నాను. ఎలక్షన్ డ్యూటీ అనే ఒక ఉత్తమమైనటువంటి సోషల్ సర్వీస్, ఒక కాన్స్టిట్యూషనల్ డ్యూటీ, ఒక గ్రేట్ నేషనల్ సర్వీస్ ఇది. మీరు ఈ డ్యూటీ భాగంగా ఓల్డ్ పర్సన్స్కి, హ్యాండిక్యాప్ పర్సన్స్కి, పూర్ పర్సన్స్కి, రిమోట్ ఏరియాలో ఉన్నటువంటి పర్సన్స్కి, పోలింగ్ స్టేషన్కి వచ్చే సామాన్య పౌరులకి బాగా ఉపయోగపడే విధంగా సర్వీస్ అందిస్తారని దానికి ఒక అవకాశం ఉంది అని నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఎయిటీన్ ఇయర్స్ అబవ్ వాలంటీర్ని నేను ఇంకోసారి హృదయపూర్వకంగా మమ్మల్ని వచ్చి జాయిన్ అవ్వండి అని ఆహ్వానిస్తున్నాను. మీకు వృత్తిపరమైన ఏది కూడా అవసరాలు ఉంటే రిఫ్రెష్మెంట్స్ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, ఆనరేరియం విషయం కానివ్వండి, also postal ballot for those who are willing మనం ఖచ్చితంగా కూడా ప్రొవైడ్ చేస్తాము. అదే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఒక సర్టిఫికేట్ ఆఫ్ అప్రిసియేషన్ జిల్లా పరిపాలన తరఫు నుంచి మరియు జిల్లా పోలీస్ తరఫు నుంచి కూడా మనం ఇస్తాము. అదే కాకుండా ఇంకా అవుట్ స్టాండింగ్ కాంట్రిబ్యూషన్ ఎవరైనా చేస్తే దానికి ఒక ప్రత్యేకంగా గుర్తింపు ఉంటుంది అని నేను హామీ ఇస్తున్నాను. ఈ ప్రాసెస్ నిమిత్తం మీకు ఈ సార్వత్రిక ఎన్నికలలో కాంట్రిబ్యూట్ చేయడానికి ఇష్టం ఉంటే దయచేసి మీ స్థానిక పోలీస్ అధికారి, మీ లోకల్ ఎస్ఐని సంప్రదించి మీ వివరాలంతా ఇవ్వండి. అక్కడి నుంచి మనం ఫాలో అప్ చేస్తాము. దయచేసి అందరూ కూడా ఈ విషయంలో మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా ముందుకు వస్తారని నేను కోరుతా ఉన్నాను. Thank you very much. జై హింద్.